చిన్నూరు దగ్గర దాటు పోయినాక యాక్సిడెంట్ అయింది నాకు. అంతా రోడ్లో పడిపోయింటాం అందరం.
లోపల పడిపోయినా.
బండే లోపలికి పోయింది చెట్టులోకి.
బండే లోపల పోయింది.
నేను, నా కూతురు, బండి, ముగ్గురు లోపలికి.
నిమ్మకాయలు గాజులే కాపాడిందవా మా ఐదు మంది.
వీళ్ళు ముగ్గురు బయట పడినారు, మేము ఇద్దరు లోపలికి పోయినాం.
ఏం కాలే కదా?
ఏం కాలే.
ఇంత రక్తం గాయం కూడా
ఎవరికి ఏం కాలేదు. పిల్లలు రోడ్డు మీద ఉన్నారు అంతే, ఏం లేదు ఇంకా.
మళ్ళీ ఆ మూమెంట్ లోనే లారీ కూడా వచ్చిందా? ఎవరెవరు లేరు అక్కడ అసలు.
ఆయన చేనులో నుండి పరిగెత్తి వస్తుంది అవతల.
లారీ
లారీ కూడా వచ్చింది. అయినా ఎవరు చూసుకోలేరు. నాకు యాక్చువల్లీ పోతున్నా కూడా ఏది కనపట్లేదు నాకు. ఏది బండి ఎట్లా పోతుందో కూడా తెలియదు నాకు. ఆయన చేనులో అంటే అరుచుకుంటూ వస్తుంది. యాడ 1 కిలోమీటర్ ఉంది ఆయమ్మ నాకు. ఆయన చేనులో అంటే అరుచుకుంటూ వస్తుంది అవతల నుంచి. ఎట్లా బండి పోతుందని, బండి పోతుందంటే నేనే చూసుకున్నాను బండి.
పడిపోయినారు, పడిపోయినారు.
అది బండి ఈ మకం తిరుగుతుంది, ఆయన ఆ మకం వస్తుంది. ఆయన పరిగెత్తి పరిగెత్తి వచ్చి లేపింది మమ్మల్ని. మళ్ళీ ఆటో నీళ్ళు దాపి మళ్ళీ ఆటో హాస్పిటల్.